రే రవి నేను ముందే చెప్తున్నా ధరణి పెళ్లి చీర మాత్రం నా నెల జీతం మొత్తం పెట్టుకుంటానరా నువ్వు రాకపోతే వస్తావేంది నేనే తీసుకుంటానని చెప్పినా కదా సరే వదిలేనా మన కలిసి రిసెప్షన్ కొందాంలే అయ్యో బాబు మీరా లోపల రండి కింద బీరా రండి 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 బాబు రండి కూర్చోండి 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 ఈ ఏ టైంలో వచ్చేరేంటండి నుంచి పెళ్లి షాపింగ్ చేస్తూ వచ్చేసరికి ఈ టైం ఏంటంటే ఆహ్ యాక్చువల్లీ మార్నింగ్ డాడీ తెచ్చుకురామన్నారు ఎందుకు ఇది డబ్బు అండి మా పద్ధతి ప్రకారం మగ వారి బట్టలకు ఆడ పెళ్ళివారే ఇస్తారండి ఏంటి బాబు ఈటి మాకు డబ్బులు ఎందుకు అయినా ఉన్నంతలే అంతలే మేము కనుక్కుంటాను లేండి పర్లేదు ఆంటీ ఉంచండి ఇంత బరువు మా మీద మొయ్యలేం ఐదు లక్షలకే ఇలా అంటున్నారు రేపు మా ఇంటి లక్ష్మి మీ ఇంటికి రాబోతుంది ఎలా మోస్తారు నా కూతురులాగా చూసుకుంటానయ్యా ఏ మాట్లాసాగ తర్వాత ముందు పోయి చాయ్ పదవుతుంది అంకుల్ ఈ టైంలో చాయ్ ఏంటి అంటే ఉంటే అన్నమే పెట్టండి అంటే ఈ షాపింగ్ లోపడి పొద్దు నుంచి అసలు ఏం తెలియదు చాలా ఆకలిస్తుందాండి రెండు నిమిషాలు తయారు చేస్తాను అంటే ఉన్నదే పెట్టండి అంటే రేపు వెళ్ళాక మా చెల్లికి రోజూ స్పెషల్ చేసి పెట్టరు కదా వాట ఏంట్రా అలా కలుపుతున్నావు ఆంటీ నాలుగుళ్లల్లో వంట పని చేస్తుంది ఇంట్లో రోజు నాలుగు రకాల కూరలు ఉంటాయనుకున్నావా తిను ఏంట్రా కారంగా ఉందా కూర ఎక్కువ తినకూడదని కారం ఎక్కువ వేసుకుంటారులేదా ఏంటి అటు ఇటు చూస్తున్నా కొట్టుకారం తింటూ గీ ఎక్స్పెక్ట్ చేయకూడదు కమన్ తిను ముద్ద దిగట్లేదా నాకు కూడా దిగట్లేదురా ఎందుకంటే ఇలాంటి ముద్ద ఈ గొంతుకి అలవాట్లేదు అని అలవాటు చేసుకోవాలి రేపు మన చెల్లి కూడా ఇదే కదా తినాల్సింది ఇలా ముద్ద గొంతులో దిగుతుంటే గుంత మంటగా ఉంది గుండెంత మంటగా ఉంది కానీ దానికి తప్పదురా లైఫ్ లాంగ్ ఇదే తినాలి ఇదిగో ఇక్కడే పడుకోవాలి ఏంటి అలా చూస్తున్నావు ఒకే రూమ్ ఫస్ట్ నైట్ వాళ్ళు బయటకు పడుకుంటారు రా ఆ తర్వాత ఎలా అన్నా ఆ తర్వాత అందరూ కలిసే రా వాళ్ళు అటు తిరిగి వీళ్ళు ఇటు తిరిగి అది అపోలో హాస్పిటల్లో పుట్టిందిరా దాని పిల్లలు ఆ గాంధీలో పుడతారు మన పిల్లలు ఆ క్రిడ్కి వెళ్తారు దాని పిల్లలు ఆ బ్రిడ్జ్ పక్కన ఉన్న గవర్నమెంట్ స్కూల్కి వెళ్తారు పర్లేదు మాట మాటిచ్చాడు కదా ఫాలో అవుతాం కానీ రవి ఒక్క మాట ఒక పేపర్ బాయ్వి నీకే ఒక చెల్లుంటే తనొక చిత్తుకాగితాలు ఏరుకునేవాడిని ప్రేమిస్తే పర్వాలేదులే ఇద్దరూ కలిసి కాలనీలో చిత్తు కాగితాలు ఏరుకుంటారులే అని పెళ్లి చేస్తావా చూడండి అంటే ప్రేమ ఇద్దరు వ్యక్తుల ప్రమాణం పెళ్ళి రెండు కుటుంబాల ప్రయాణం ఆ ప్రయాణంలో మంచికి చెడికి మీ ఇంటికి వస్తే ఇలా నట్టింట్లోకి షూలు వేసుకుని వస్తాం బాధ ఇప్పుడు ఒకవైపే ఉంది భవిష్యత్తులో రెండు వైపులా ఉంటుంది నాలుగేళ్లలో పని చేసుకునేవారు పెదోల్ రెడ్డి వారు ఆహ్వాన పత్రిక ఇప్పుడు మీ చేతుల్లో ఉంది రవి మనం అచేయని శబ్దం ఎందుకో నీకర్థమైందా వాళ్ళు వాళ్ళేసిన ఏ ఒక్క ప్రశ్నకి మన దగ్గర సమాధానం లేదు ఆ పిల్లాడు అడిగాడు కాగితాలు ఏరుకునేవాడైతే మీరిచ్చేవారా అని గద్వాల్ రెడ్డి గారి ఫ్యామిలీతో పోలిస్తే మన స్థాయి అదే కదరా మరి వాళ్ళ బాధలు మనం అర్థం చేసుకోవాలి కదరా మన వాళ్ళ ఇంటికి పోయినప్పుడు టీ తాగితే గొంతులకు పోలే ఇప్పుడు వాళ్ళకి ముద్ద గొంతు దిగలా నీకు గొప్ప జీవితం వస్తుందని సంతోషించాం గాని ఒక అమ్మాయి గొప్ప జీవితాన్ని కోల్పోతుందని ఊహించలేకపోయేవరా పెళ్లి చేయడమే ఇష్టం లేకపోతే మన ఇంట్లో గ్యాస్ పేలొచ్చు మన ఆటోకి యాక్సిడెంట్ అవ్వచ్చు కానీ వాళ్ళ ఏం చేయలేదురా రెండు కన్నీటి బొట్లు కార్చి వెళ్ళారు ఆ కన్నీటికి విలువనిద్దాను ధరణి వాళ్ళ ఫ్రెండ్స్ అటేట మంచి నీళ్ళు తీసుకొస్తాను ఆంటీ వాటర్ వద్దాంటి ఒకసారి ధరణిని పిలుస్తారా ధరణి లేదమ్మా వాళ్ళ అన్నలు దాని మీద ప్రేమతో చేయకుండా పని చేశారు అది మాకు వేయకుండి శిక్ష వేసింది వెళ్ళిపోయింది ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది ఊరుకోండి అండి నేను వచ్చి బాధ పెట్టాను పర్వాలేదమ్మా బాధ మాలో భాగమైపోయింది ధరణి ఎక్కడుందండి మీరు నా పేరు ముంబై నుంచి వచ్చాను మీరిక్కడ ఉన్నారంటే రవి మీకు రవి తెలుసా నాకు మీ గురించి కూడా మొత్తం తెలుసు ఎలా రవి రాసుకున్న ఈ అక్షరాల ద్వారా ఇది రవి డైరీ మీకు దొరికింది ప్లీజ్ కామ్ ఈ డైరీ ముంబైకి ఎలా వెళ్ళింది అసలు రవికి ఏమైందో చెప్పండి రాత్రి బ్రదర్స్ జరిగింది ఆ రోజు వ్యాలంటైన్స్ డే రాత్రి పన్నెండు గంటలకి ఇద్దరం కలుద్దాం అనుకున్నాం కానీ రవి రాలేదు ఫోన్ చేస్తే కలవలేదు అందరినీ వద్దనుకుని ఆ రోజు రాత్రే ఊరు వదిలి వెళ్ళిపోయారని తన ఫ్రెండ్స్ ద్వారా తెలిసింది ట్రైన్ లో చనిపోయారంటే నేను నమ్మలేదు కానీ గుర్తుపట్టలేని స్థితిలో ఉన్న బాడీలను చూసి ఈ కాలనీ వాళ్ళు మాత్రం నమ్మారు రోజు పేపర్ వేసేవాడి పేరు మరుసటి రోజు పేపర్లో వచ్చింది వాళ్ళు ఊరు వదిలి వెళ్ళిపోవడానికి కారణం మా అన్నేలే అని సత్తి ద్వారా తెలుస్తుంది ఎందుకు ఇలా చేశారు నన్ను మీతో డబ్బులు పంపించాడా ఆత్మాభిమానం మీద కొట్టి చెప్పాలనుకున్నాడు నవ్వుతూనే గొంతు కోసారు కదన్నయ్య నా మీద ప్రేమతో చేశారా ప్రేమంటే నేను ప్రేమించిన వాడిని మీరు ఇష్టపడ్డం మీరు తనని నా నుంచి దూరం చేయగలరు నాలో నుంచి కాదు చాలా పెద్ద తప్పు చేశారు మీరు ఆ తప్పు నేనే సరిదిద్దుతాను నేను రవితో జీవితాంతం ఎక్కడైతే గడుపుదామనుకున్నానో ఇప్పుడు రవి లేకుండా అక్కడే గడుపుతున్నాను లేదండి మీ నమ్మకమే కరెక్ట్ రవికి ఏమీ ఉండదు డైరీ దొరికిందంటే రవి బతికున్నట్టే తనకేమైనా జరిగి ఉంటే అసలు దేవుడు నన్ను మీ లైఫ్లోకి పంపించుండడు నా ప్రయాణానికి అర్థం ఉంది నమ్మండి నా ప్రాణం పోయేలోపు మీ ప్రాణాన్ని మీ దగ్గరికి సూన్ నేనే ఇన్ఫార్మ్ చేశాను ఈ ఫ్లవర్స్ ఎక్కడ తెచ్చా స్పెషల్ ఆన్లైన్ ఆర్డర్ చేస్తే డెలివరీ ఇచ్చారు ఉందా మీ దగ్గర యా దట్స్ గ్రేట్ లవ్ చెప్పండి ఫ్లవర్స్ లివ్ లైఫ్ హాస్పిటల్కి డెలివరీ చేసింది మీరేనా ఎస్ మ్యామ్ అతని పేరు రవి అనా నో మ్యామ్ అతని పేరు అఫ్జల్ ఫ్లవర్స్ ఆర్డర్ చేసింది నేనే ఇవి ఎక్కడి నుంచి వచ్చాయో చెప్తారా ఈ ఆర్డర్ మాకు ముంబైలో ప్లేస్ అయింది ఈ ఫ్లవర్స్ మాకు గోరేగావ్ నుంచి వచ్చాయి ఫ్లవర్స్ ఇచ్చింది హైదరాబాద్లో వచ్చింది గోరేగావ్ నుంచి నీకు డైరీ దొరికింది ముంబై రవికి వీటికి ఉన్న లింక్ నాకు క్రాక్ అవ్వట్లేదు కొరిగా ఆఫీస్కి వెళ్తే ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరుకుతుందేమో हैदराबाद को इसी एड्रेस से डिलीवर होता है क्या यस मैम वी स्पेशलाइज इन दिस काइंड ऑफ फ्लावर्स आप यहीं बनाते नहीं हम पुणे से मंगवाते uh, आप उसका एड्रेस है आपके पास जी हाँ। क्यों नहीं सर दे उसका कार्ड दे सकता हूँ? थैंक यू कहां रहा पंडित సీతారాముల్ని కలపడంతో నీ పర్పస్ వీళ్ళిద్దరినీ కలపడంతో నా పర్పస్ నెరవేరింది